దేవి, కష్టములెట్లను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శిస్తుంది. చూడు చూడు ఈ వారణాసి. భక్తయో పదల్యా వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణదీ తట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
నాథ, నాథ,
దేవి, విశేషం దర్శించి వద్దాము రమ్ము.
ఓ దేవా కాశీ విశ్వేశ్వర శంభో శంభో ఆ ఆ జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా, జగదీశ గిరీశ మహేశ, జగదీశ గిరీశ మహేశ, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా, జగదీశ గిరీశ మహేశ, జగదీశ గిరీశ మహేశ, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా. గిరిజానాథని పాదదాసిని మము కరుణించి కాపాడరావా దేవా, గిరిజానాథని పాదదాసిని మము కరుణించి కాపాడరావా దేవా. దరి చేరాదయా చూపరావా, దరి చేరాదయా చూపరావా, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా, జగదీశ గిరీశ మహేశ, జగదీశ గిరీశ మహేశ, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా.
నాన్నగారు దగ్గర మా పాలి దైవము నీవే, మొరలాలించి పాలింపరావా. మా పాలి దైవము నీవే, మొరలాలించి పాలింపరావా. నీలకంఠ నిన్నే నమ్మినాను, నీలకంఠ నిన్నే నమ్మినాను. జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా. జగదీశ గిరీశ మహేశ, జగదీశ గిరీశ మహేశ, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓ దేవ శంభో స్వయంభో మొరలాలించి పాలింపరావా. ఓ దేవ శంభో స్వయంభో మొరలాలించి పాలింపరావా. ఇలా నీవే ఆధారము దేవా, ఇలా నీవే ఆధారము దేవా. జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా. జగదీశ గిరీశ మహేశ, జగదీశ గిరీశ మహేశ, జయ శంభో మహాదేవా, జయ శంభో మహాదేవా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ, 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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
హరిశ్చంద్ర, ఎంతకాలము ఎంతకాలము నీ ఇట్లు ముక్కుపట్టి కూర్చుండేదవయ్యా? అలయక రాజా, అలయక గుళ్ళు గోపురములన్నీయుచు తప్పు మాటయే తలపవు చేరువయ్యను గదా మా కడువంచు రవ్వంత ఏనిలో తలపము. నా ప్రయాసము రాజా, నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టు మా పెలుచన మారుణంబు, వెళ్ళబెట్టు మా పెలుచన మారుణంబు, ఎగవేయదలంచిన నేను పోయదన్. ఆ
ఆ.